భావితరాలకు సమృద్ధిగా ఆక్సిజన్ అందాలంటే సమాజంలోని ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని రాజేంద్రనగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ పిలుపునిచ్చారు. మంగళవారం శంషాబాద్ మున్సిపల్ పరిధిలోని తొండుపల్లి 11వ వార్డులోని ప్రముఖ వెంచర్లో 75వ వనమహోత్సవంలో మొక్కలు నాటే కార్యక్రమంలో రాజేంద్రనగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ చేతుల మీదుగా మొక్కలు నాటిన దానికి Shamshabad municipality chairman Sushma Mahender Reddy, municipal commissioner Suman Rao, 11వ ward councillor Parepalli Lavanya Srinivas Goud ఆధ్వర్యంలో మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో sanitation inspector Lakshman, nursing committee chairman Dudali Venkatesh Goud, councillor Oil Kumar, Mekala Venkatesh Mudiraj, Konnamulla Srinivas, Murali Yadav, Pediripati Praveen Goud, 11వ ward అధ్యక్షులు దొడ్డ పెంటయ్య, కొండ దర్శన్ గౌడ్, ఆర్ అశోక్, బాత్కు మహేష్, కొండ విష్ణు, విశ్వనాథం, నాగరాజ్, నరేష్, ఆకా ప్రసాద్, నిరంజన్, శ్రీనివాస్, లక్ష్మయ్య, దర్శన్, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ముంగల్ ముంగల్ వెనకకి జరగాలి కొంచెం సార్, కొంచెం వెనక జరగాలి సార్, కొంచెం కనిపించాలి. ఒకరొకరు వేసి
ఈ అందరికి
ఆగు ఒక నిమిషం.
ఏం సాయి
అవుతుందా నాకు?
ఇంకా అవుతున్నాయా?
అయిపోయింది ఇక.
చూసి పట్టుకోవాలి కానీ
అది పూలు అక్కడ పెట్టు, పట్టుకో.
మెల్ల మెల్ల అది తీసుకో.
సార్.
జానీ మహమ్మద్ భాయ్ చైర్మన్ గారు ఇటు రండి. ఇట్లా నిలబడతారా? సరే.
గౌడ్ గారి నాయకత్వం, ప్రకాష్ గౌడ్ గారి నాయకత్వం, జై తెలంగాణ.
అక్కడ దిగినాం అప్పుడే ఫస్ట్.
పోయేదాన్ని కౌన్సిలర్లు అందరూ ఒక చెట్టు పెట్టమని.
రండమ్మా.
దగ్గర జరిగి వెనకకి జరగండి.
కమిషనర్ సారు చెయ్యేస్తున్నా.
ఓకే రెడీ, ఇక్కడ చూడండి అందరు.
ప్రవీణ్
ఓకే జరగండి మేడం, సైడ్కి జరగండి, సైడ్కి జరగండి, ఇట్లా ఇంకా జరగండి మేడం కొంచెం.
ప్రవీణ్
నిలబడక దగ్గర వస్తారు దగ్గర, ఇట్లా వెనక్కి జరగండి కొంచెం, ఇంకా వెనక్కి జరిగితే అందరు వస్తారు.
ఈడ 11వ వాడు నిలబడు, నువ్వు ఒక చెట్టు కాడ మీ వాళ్ళందరూ నిలబెట్టుకో.
ఇంకా జరగండి
అక్కడ ఇక్కడ ఎక్కడ నిలబడు, ఎమ్మెల్యే సార్ ముందు నిలబడు.
కొంచెం.
ఊట్పల్లి తొండిపల్లి గ్రామం సరిహద్దులో మహోత్సవం ఉత్సవాలు పెట్టడం జరిగింది ఇక్కడ. ఎందుకంటే ముఖ్యంగా గతంలో కూడా మీరు చూసినారు, తెలంగాణ హరితహారం అనేది ఎంతో బ్రహ్మాండంగా పెట్టడం జరిగింది. ఇక్కడ ఈరోజు ఈ చెట్ల వల్ల ఏమవుతుందంటే మనుషులకైనా ఆక్సిజన్ కానీ మానకాలమే కానీ దీంతో ఎంతో బ్రహ్మాండంగా కూర్చే అవసరంగా ఉంటుంది. గతంలో మనం చూసినాం, చిన్నతనంలో ఊరూరులో ప్రతి ఇంటి ముందు చెట్టు ఉండేది. ఊర్లలో కూడా చెట్లన్నీ వనాలు బాగుండేది. ఆ వనాలను లేకపోవడంలో ఈరోజు ఈ వనం ఇక్కడ పెట్టడం చాలా సంతోషం. అందుకని ఏంటంటే ప్రజలందరూ కూడా సుఖ సంతోషంతో ఉండాలంటే చెట్టు గాలి అవసరం మనకు. ఆ అవసరం తగ్గట్టుగా ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం వచ్చినా నా నిర్ణయం తీసుకొని పెడుతుంది, చాలా సంతోషం. గతంలో కూడా మీరు చూసినారు, టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా ప్రతి సంవత్సరం కూడా లక్షలాది మొక్కలు పెట్టి ఎంతో వనం బాగా పెంచడం జరిగింది. మలకారమే కానీ అక్కడనే కానీ రాళ్ళగూడెం కొత్తాలగూడెంలో కానీ పెద్ద కూడా వనాలు ఎంతో పెట్టి బాగా బ్రహ్మాండంగా చేసినాం. ఆ విధంగానే ఈ ప్రభుత్వం కూడా ఎంతో చేస్తుంది, చాలా సంతోషం. ఏ ప్రభుత్వం వచ్చినా ఇలాంటి పని చేయాలని మనం ఆలోచిస్తాం. అందుకని ఈరోజు ఈ కార్యక్రమంలో మేము చైర్మన్ గారు, వైస్ చైర్మన్, కౌన్సిలర్లు అందరూ కూడా, గ్రామస్తులందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది, మున్సిపల్ కమిషనర్ కూడా. అందుకని ఇవన్నింటిని కూడా కాపాడే బాధ్యత ఉంటుంది. వర్షాలు పడకుండా నీళ్లు పోసి వీటిని ఇట్లాంటి, ఎందుకంటే కంపౌండ్ వలన దీనికి బాగున్నది. ఇలాంటి చెట్లు మొలిచినానికి ఊరికి కూడా బాగా ఆక్సిజన్ కానీ గాలి కానీ బాగుంటుంది. దీనివల్ల రోగాలు అనేది రాదు మనకు. దీనివల్ల పెద్దగా అయినా కూడా గాలి వల్ల కూడా మనకు వర్షాలు పడే అవకాశం కూడా మనకు ఉంటుంది. చాలా చూస్తున్నాం ఇప్పుడు వర్షాలన్నీ కూడా చాలా తగ్గుముఖం పట్టినాయి. అందుకని ఇప్పటికే వర్షాలు కులవాలి, వర్షాలు లేకుండా ఇట్లా హరితహారం పెట్టడం ఇవన్నీ కూడా ముందుకు పోతాయని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందో చాలా సంతోషం. దీనికి అందరం కూడా సహకరించాలి. మనం కూడా ఎవరైతే మున్సిపల్ సిబ్బందిని కూడా నేను కోరేది ఒకటే, కౌన్సిలర్ కానీ కూడా కార్పొరేటర్ అందరూ కూడా చూసి నీళ్లు లేనప్పుడు కూడా మనం కూడా శ్రద్ధ తీసుకొని పోస్తేనే చెట్లు అనేవి పెరుగుతాయి. అందుకని దీన్ని ఇలాంటి స్థలంలో పెట్టడం కూడా చాలా సంతోషం. ఇంకెక్కడెక్కడ ఉంటే కూడా ఫారెస్ట్ ల్యాండ్ అక్కడ పెట్టే బాధ్యత తీసుకుంటాం. అందుకని ఇది ఒక మంచి నిర్ణయం తీసుకున్నందుకు కూడా చాలా సంతోషం. కమిషనర్ గారు దానికి అందరూ కూడా మా చైర్మన్ గారికి అందరూ తీసుకొని ఈరోజు మేము అందరం కూడా వచ్చి ఈ చెట్లను మంచి రక్షించి ఏ ప్రజలకందరికీ కూడా మంచి ఎంతో ఆక్సిజన్ అందించి బాధ్యత తీసుకున్నామని చెప్తాం. Thank you.